మనిషిని హిందువుగా చూడద్దు ముస్లిముగా చూడద్దు క్రైస్తవుడిగా చూడద్దు బౌద్ధుడిగా చూడద్దు మనిషిని మనిషిగా చూడద్దు కష్టమా చాలా కష్టం మోహ చాలా ఈజీగా చాలా కష్టం మతం తట్టుకోలేదు బట్టలు జింపేసుకుంటుంది నిజంగానే అంటే ప్రభుని యేసుక్రీస్తుని చంపింది ఎవరు అంటే మతమే కాదా ఆమె పిలాత్తు చేతులు కడిగేసుకుని నాకెందుకు రా బాబు నా లే చంపండి అని అన్నాడు మతం నిజమైన మనిషిని చూస్తే బట్టలు చింపేసుకుంటాడు ప్రధాన యాజకుడు ఉన్నాడు యూదుల రాజుకు క్రీస్తు ఏమో నువ్వు అన్నవు అవును నువ్వు అన్నట్టే మనుష్య కుమారుడు ఆకాశ మెగారుడు దిగివచ్చుటే మీరు చూస్తారు అనంటే ఇంతకంటే ఎక్కువ సాక్ష్యం కావాలని బట్టలు చింపుకున్నాడు మతము తట్టుకోలేదు మనిషి ట్రై టు లివ్ ఎ రియల్ హ్యూమన్ లైఫ్ నిజమైన మనిషిగా బ్రతికి చూడు మతం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తన పట్టు కోల్పోతాడు దట్స్ వాట్ పాల్ పౌల్ చేసిందడే